ఈ ఉదయకాల సమయంలో మన దేవుడు మనతో మాట్లాడుకున్న వాక్యాంశం, మనము యేసయ్య మాట వింటున్నామా? మనము యేసయ్య మాట వింటున్నామా? You are listening the word of God. మనము దేవుని మాట వింటున్నామా? ఈ లోకంలో మనం కొంతమంది మాట వింటాం, కొంతమంది మాట వినం, కొంతమంది మాట లోబడతాం, కొంతమంది మాటని విసర్జిస్తూ ఉంటాం. అయితే నువ్వెవరి మాట విన్నా వినకపోయినా ఖచ్చితంగా యేసయ్య మాట వినాలి. ఎందుకంటే అదే మన జీవితానికి వెలుగు, అదే మన జీవితానికి మార్గమయ్యేందుకు కుమారుడు కుమార్తె. So you have to listen the word of God. పరిశుద్ధాత్మ దేవుడు మాట మనం ఖచ్చితంగా వినాలి. అందుకనే పరిశుద్ధ లేఖములో రోమీయులకు రాసిన పత్రిక 10:17 చూస్తే, రోమీయులకు రాసిన పత్రిక 10:17, రోమన్స్ చాప్టర్ 10:17, కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తుని గూర్చిన మాట వలన కలుగును. ఆమె చెప్దాం. వినుట వలన విశ్వాసం కలుగును, అది కూడా యేసయ్య మాట వలన మాత్రమే కలుగును. మనం యేసయ్య మాట వింటే మనకి విశ్వాసం, యేసయ్య మాట వింటే మనకి ఎన్నో దీవెనలు ఈ లోకంలో కుమారుడు కుమార్తె. So you have to listen the word of God. దేవుని మాట మనం వినాలి. యేసయ్య మాట విని ఆయన మాట చొప్పున మనం చేసినట్టయితే మనం ఆశీర్వదించబడతాం. అదే అంటున్నాడు దేవుడు. మనము దీవించబడాలంటే, ఆశీర్వదించబడాలంటే, మనం ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలంటే మనం ఖచ్చితంగా దేవుని మాట వినాలి. వినుట వల్ల విశ్వాసం కలుగును, అది క్రీస్తు మాట వల్లనే కలుగును. కనుక మనము యేసయ్య మాట వింటున్నామా లేదా అనేది చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం. So you have to listen the word of God. దేవుని మాట మనం ఖచ్చితంగా వినాలి. వినకపోతే మనకు ఆశీర్వాదకరం కాదు, వినకపోతే మనకు దీవెనకరం కాదు, వినకపోతే మన జీవితంలో మనం మేలులు కోల్పోతాం కుమారుడు కుమార్తె. So you have to listen the word of God. దేవుని మాట మనం ఖచ్చితంగా వినాలి. అందుకని పరిశుద్ధ లేఖనములో ద్వితీయోపదేశకాండం 28 అధ్యాయం మొదటి రెండు వచనాలు చూస్తే, ద్వితీయోపదేశకాండం 28 అధ్యాయం మొదటి రెండు వచనాలు, నీవు నీ దేవుడైన మాట శ్రద్ధగా విని నేడు నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన మాట విని యెడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చునని నీకు ప్రార్థించును. హల్లెలూయా.
ఆయన మాట శ్రద్ధగా విని ఆయన ఇచ్చిన ఆజ్ఞలన్నీ పాటిస్తే దేవుడు ఏమంటున్నాడు? భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. God want to give in a high places when you listen the word of God. ఆయన మాట శ్రద్ధగా ఆలకించి ఆయన మాట చెప్పినగా నువ్వు చేస్తే నిన్ను దేవుడు ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచాలని ఆశపడుతున్నాడు. He want to keep in a high places if you listen the word of God. మనం యేసయ్య మాట వింటున్నామా లేదా? మనం దీవించబడాలంటే, సమస్త జనుల కన్నా ఉన్నతమైన స్థానంలో మనం ఉండాలంటే, మనం దీవించబడాలంటే ఖచ్చితంగా మనము యేసయ్య మాట వినాలి. You have to listen the word of God. Otherwise it will not be a blessing for you, my dear friends. అదే అంటున్నాడు కదా, నా మాట శ్రద్ధగా ఆలకించండి, నీకు కావలసిన దీవెనలన్నీ ఇస్తాను. నువ్వు పొలంలో ఉన్న దీవించబడతావు, పని చేసినా దీవించబడతావు, ఎక్కడికి వెళ్ళినా సరే నువ్వేమవుతావు? దీవించబడతావని పరిశుద్ధ లేఖనములో సెలవిస్తూ ఉంది కుమారుడు కుమార్తె. ఈరోజు నువ్వు దేవుని మాట వింటున్నావా? పెడిచెవిన పెడుతున్నావా? సన్నిధికి వస్తున్నావు, ఎన్నో సంవత్సరాల నుంచి వాక్యాన్ని వింటున్నావు, కానీ ఆయన మాట వింటున్నావా? ఎన్నో సంవత్సరాల నుంచి పరిశుద్ధ లేఖనం చదువుతున్నావు, దేవుని పాటలు పాడుతున్నావు, మంచిదే, కానీ దేవుని మాట ఆలకిస్తున్నావు అసలు? మనం చాలా మంది దేవుని మాట ఆలకించట్లేదండి. ప్రతి ఒక్కరూ తన సొంత కార్యాలు చూసుకుంటున్నారండి. దేవుని మాట ఎవరూ పట్టించుకోవట్లేదు. ప్రభు చెప్తున్న మాట వినండి, వింటే మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. నా మాట వింటే మీరు మంచి స్థాయికి వెళ్ళిపోతారు. మీరు నా మాట వింటే చాలు దీవించబడతారు, దీవెనకరంగా ఉంటాయి ఈ రోజులు అని దేవుడు ఎన్నిసార్లు తాను సెలవిచ్చినా మనం మాత్రం ఆయన మాట అసలు ఆలకించట్లేదంట. కారణం ఒకటి, అదేంటంటే మనకి అశ్రద్ధ ఎక్కువైపోయింది, నెగ్లిజెన్సీ. వినపోతే ఏముందిలే, యేసే మాట పట్టించుకుంటే ఏముందిలే, వినడం వల్ల మనకి ఏం లాభం అనే ఆలోచనలు చాలా మంది వెళ్ళిపోతున్నారు. ఈరోజు మనం దీవించబడాలంటే ఖచ్చితంగా ఆయన మాట వినాలి. ఆదికాండం 12 అధ్యాయంలో అబ్రహాంతో అంటాడు, అబ్రహాం నీకున్న సమస్తాన్ని విడిచిపెట్టి నన్ను వెంబడించు అబ్రహాం అని దేవుడు అన్నాడు. సరే అని చెప్పి అబ్రహాం ఏం చేశాడంటే తమకున్న ఆస్తిని, ఎందుకంటే అబ్రహాము మిక్కిలి ఆస్తిపరుడు, మన భారతదేశంలో అతి సంపన్నుడు ముఖేష్ అంబానీ.
అనిల్ అంబానీ, వీళ్ళకన్నా అబ్రహాము 5 రెట్లు ధనవంతుడండి. చూసారా? అయినప్పుడు కూడా అబ్రహాము దేవుని మాట ఆలకించి తనకున్న యావదాస్తిని విడిచిపెట్టి యేసయ్యని వెంబడించడం స్టార్ట్ చేశాడు. హల్లెలూయా. యేసయ్యని వెంబడించి యేసయ్యను అనుసరించడం స్టార్ట్ చేశాడు. అప్పుడు అబ్రహాము దేవుడు ఆశీర్వదించాడు, మంచి పొజిషన్లో ఇచ్చాడండి. తన సంతానాన్ని ఇసుకరేణువులు అభివృద్ధి చేస్తాను అంటే అంతగా దేవుడు ఆశీర్వదించాడు. అబ్రహాంని ఎందుకు ఆశీర్వదించాడంటే అబ్రహాం దేవుని మాట ఆలకించాడు, దేవుని చెప్పింది చేశాడు, వెంబడించి అన్నాడు. కానీ ఎక్కడికో చెప్పలేదు, ఎక్కడికి వెళ్ళాలో చెప్పలేదు. మనది ఖచ్చితంగా ప్రభా ఎక్కడికి వెళ్ళాలో ప్రభా అని అడుగుతాం. కానీ అబ్రహాం మాత్రం మాట అడగలేదండి. ప్రభా నీ చిత్తం అని చెప్పి వెళ్ళిపోయాడు. అంత అలా వెంబడించాడు. వెంబడించడం వలన దేవుడు అబ్రహాం బహుగా ఆశీర్వదించాడు. నమ్మి రామి చెప్దాం కుమార కుమార్తె, ఈరోజు దేవుని మాట నువ్వు కూడా వింటే ఖచ్చితంగా నువ్వు ఆశీర్వదించబడతావు. అయితే అబ్రహాం పిల్లలు లేరు. కానీ అబ్రహాము ప్రార్థన చేసినప్పుడు అబ్రహాంకి 75వ సంవత్సరంలో దేవుడు వాగ్దానం చేశాడు, నీకు నేను కుమారుణ్ణి ఇస్తాను అన్నాడు. సరే ఇస్తా అన్నాడు కదా, చేసే వెయిట్ చేసే వెయిట్ చేసే వెయిట్ ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేశాడు? 25 years wait చేసిన తర్వాత ఇస్సాకు అనే కుమారుడు దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా. God given Isaac. మళ్ళీ అన్నాడు, అబ్రహాం నీకు ఉన్న ఒక్క కుమారుడు నాకు బలిచ్చి అన్నాడు. మళ్ళీ అక్కడ పరీక్ష అబ్రహాంకి. మనం ఇస్తామండి, లేక లేక పుట్టాడు అబ్రహాంకి అసలే ఇస్సాకు. మనమైతే ఆ గారాభంగా అల్లారు ముద్దుగా పెంచుకుంటాం. కానీ ఇస్సాకుని బలి ఇవ్వడానికి కూడా వెనకాడలేదండి అబ్రహాం. ఎంత గొప్ప దేవుడు అండి. బలి ఇవ్వడానికి కూడా అబ్రహాము వెనకాడలే, తీసుకెళ్ళి పర్వతం మీదకి కత్తి పైకెత్తాడు. అబ్రహాం వెయిట్, నీ బలి యాగం లేదా నీ మాట విన్నా చూసావా, అది గొప్పదయ్యా. ఇదిగో ఆ పక్కన గొర్రెపిల్ల ఉన్నాయి, వాటిలో బలిచ్చి నీ కుమారుని విడిచిపెట్టి. భయ ఎంత గొప్ప దేవుడు అబ్రహాం. చూసారా, అబ్రహాము దీవించబడ్డానికి, అబ్రహాం ఆశీర్వదించబడ్డానికి, అబ్రహాము దీవెనకరంగా తన జీవితం మార్చడానికి కారణం ఒకటే, అబ్రహాం దేవుని మాట ఆలకించాడంతే. ఈరోజు నువ్వు కూడా అబ్రహాం లాగా దేవుని మాట ఆలకిస్తే, అబ్రహాము వలె దేవుని మాట మీద నిలబడి ఉంటే ఖచ్చితంగా దేవుడు నీతో మాట్లాడతాడు. వండర్ఫుల్ గాడ్ అండి, ఆయన నీతో మాట్లాడతాడు ఖచ్చితంగా. నీతో మాట్లాడినప్పుడు ప్రభా ఇదిగో ఆలకిస్తున్నా నీ దాసుని, సెలవిమ్మని చెప్పగలవా?
అంతే, నా దేవుడు అలాగే పిలుస్తాడులే, దేవునికి ఏం పని ఉంది అనుకుంటున్నావా? God want to talk with you right now. Just you have to listen the word of God. దేవుని మాట విను. ఆయన మాట వింటే చాలు నీకు ఆశీర్వాదకరం. ఆయన మాట వింటే చాలు నీకు దీవెనకరం. ఆయన మాట వింటే చాలు నేను ఉన్నతమైన అబ్రహాం ఎలాగైతే ఆశీర్వదించాడు అలాగా దేవుడు నిన్ను కూడా ఆశీర్వదించును గాక. అలాగే నోవాహు జీవితం చేసుకుంటే ఆదికాండం ఆరోగ్యాన్ని చూడగలం కదా. నోవాహు దేవుడు సెలవిచ్చేట, నోవాహు నువ్వు అర్జెంట్గా ఒక ఓడ కట్టాలి. ఎందుకు ప్రభా? ఇదిగో ఈరోజు జలప్రలయాన్ని రప్పించిపోతున్నాను. ఆ జలప్రలయంతో జనమంతా చనిపోతున్నారు. నువ్వు ఒక ఓడ కట్టు, ఆ ఓడలో నువ్వు ప్రవేశించు. అయితే నువ్వు ఒక పని చేయ, ముందుగా అక్కడ ఉన్న జనాలకి నీ వాక్యం బోధించు. చెప్పేలాగా వర్షం రాబోతుంది, తుఫాన్ రాబోతుంది, మీరందరూ చనిపోబోతున్నారు, మారుమనసు పొందండి, నీ కట్టే ఓడలో కూడా మీరందరూ ప్రవేశించండి అని ప్రకటించినప్పుడు ఎవ్వరూ మన నోవాహు మాట వినలేదండి. ఇప్పుడు వర్షమే లేదు కదా, ఇప్పుడు వచ్చిన భూమి మీద వర్షమే పడలేదు, ఇప్పుడు వర్షం పడడం ఏంటి, ఇది ఎండాకాలము, వర్షాకాలం కాదు, ఇప్పుడు వర్షం పడడం ఏంటి అని నోవాహుని హేళన చేశారండి. కానీ నోవాహు మాత్రం దేవుని మాట మీద విశ్వాసం ఉంచాడు. ఏసై చెప్పాడంటే అది నెరవేర్చబడుతుంది. ఏసై చెప్పాడంటే అది ఖచ్చితంగా భూమి మీద జరుగుతుంది. ఏసై పడతాదంటే పడతాది. ఏసై వర్షం వస్తుందంటే వర్షం వస్తుంది, రాదంటే రాదు. దేవుడు ఒక్కసారి మాట ఇస్తే మాట మీద ఉంటాడు నమ్మకంతో ఆ మాట విని నోవాహు ఒక ఓడ నిర్మించాడు. ఆ ఓడకి 3 అంతస్తులు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, 3 పెట్టాడు. ఎవ్వరూ మాట వినలేదండి. అందరూ హేళన చేశారు. నోవాహు చెప్తుంటే రావాల్సిన సమయం వచ్చింది, జలప్రలయం, వర్షం వచ్చేస్తుంది, తుఫాన్ వచ్చేస్తుంది, ఎవరూ దాన్ని పట్టించుకోవట్లే. ఓ కంగారు అందరూ, బాబు ఏంటి వర్షం వచ్చేస్తుంది ఎలాగని చెప్పి ఈ లోపలికి నోవాహు జంతువులు కూడా లోపలికి వెళ్ళిపోయాయండి, తలుపేస్తారు. అయితే తాళం ఎవరి ఉందో తెలుసండి? దేవుని దగ్గర ఉందండి. హల్లెలూయా. ఆ ఓడ తాళం నోవాహు వెళ్ళిన ఓడ తాళము దేవుని దగ్గర ఉంది. తలుపులు కొడుతున్నా, నోవాహు తలుపు తీయు, మీ జలప్రలయంలో కొట్టుకు వెళ్ళిపోతున్నా, తలుపు తీయు, మీ వరదలో కొట్టుకు వెళ్ళిపోతున్నా అన్నప్పుడు అన్నాడు, ఇక నేనేం చేయలేను, నా చేతిలో ఏం లేదు. చెప్పినంతసేపు చెప్పాను, మీరు వినలేదు. మనం కూడా అలాగే ఉన్నామండి ఈ రోజుల్లో.
చెప్తున్నాడు యేసయ్య, మారు మనసు పొందండి, రాకడ త్వరగా రాబోతుంది, మారు మనసు తగిన ఫలాలు ఫలించండి, నేను త్వరగా రాబోతున్నాను, మెలకువగుండి ప్రార్థించండి, సిద్ధపాటు మనసు కలిగి ఉన్నా అసలు మనం పట్టించుకోవట్లేదు. ఇప్పుడు వస్తాడులే యేసయ్య చూసుకోవచ్చు, ఆయన వచ్చినప్పుడు చూద్దాంలే, ఇప్పుడు అంత కంగారు ఏముంది అని మన ఈ లోకాలలో జీవిస్తున్నప్పుడు ఆయన రాకడ వచ్చి అంతగా ఎత్తుపడిపోయిన మనం ఏం చేయలేమని. మనం ఆఖరి గడియల్లో ఉన్నాం, ఎప్పుడు ఏం సంభవిస్తుందో ఎవరికి తెలియదండి. కాబట్టి మన మారు మనసు పొంది ఆయన మాట విని మన జీవితాలు యేసయ్యకి మనం ఏం చేయాలి? సమర్పించుకోవాలి. నోవా రక్షించబడ్డానికి, నోవా కుటుంబం కాపాడబడడానికి ఒకటే కారణం, they listen the word of God. దేవుని మాట మీద విధేయత చూపించారు. ఆమె చెప్దాం హల్లెలూయా. దేవుని మాట మీద విధేయత, దేవుని మాట మీద నమ్మకం, దేవుని మాట మీద విశ్వాసం ఉంచారండి. ఆ విశ్వాసమే వారి కుటుంబాన్ని రక్షించగలిగింది. ఈరోజు నువ్వు కూడా దేవుని మాట మీద విశ్వాసం ఉంచితే నీ కుటుంబం కూడా ఏమవుతుంది? రక్షించబడుతుంది. హల్లెలూయా. అయితే మనం చేయవలసింది ఒకటే, మనము దేవుని మాట వినాలి. ఎన్నిసార్లు చెప్పినా, ఎన్నిసార్లు గద్దిస్తున్నా సరే యేసయ్య మనం మాత్రం ఆయన మాట వింటలేదు, పట్టించుకోవట్లేదు అసలు. కారణం ఏంటంటే అశ్రద్ధ. కానీ మనం యేసయ్య మాట వినాలండి. నోవాహు ప్రజలు చనిపోవడానికి కారణం, నోవాహు ఉన్న జనాలు చనిపోవడానికి కారణం వారి మాట వినలేదు. నోవాహు ఫ్యామిలీ ఎందుకు కాపాడబడిందంటే దేవుని మాట ఆలకించారు కాబట్టి. హల్లెలూయా. ఈరోజు నువ్వు కూడా దేవుని మాట ఆలకించిపోతే నశించిపోతావు. దేవుని మాట ఆలకించిపోతే లోకంలో అంతరించిపోతావు. యేసయ్య మాట వింటే చాలు, నువ్వేమవుతావు? దీవించబడతావు. హల్లెలూయా. నువ్వు దీవించబడాలంటే, ఆశీర్వదించబడాలంటే నువ్వు దేవుని మాట వినాలి. హల్లెలూయా. You have to listen the word of God, then నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు, గొప్ప కార్యాలు దేవుని జీవితంలో చేస్తాడు కుమారుడు కుమార్తె. అయితే దేవుని మాట వీలే కాదండి, ఈ లోకంలో ఉన్న కొన్ని కూడా దేవుని మాట విన్నాయి. మత్తయి సువార్త 8వ అధ్యాయం 24 నుంచి 26 వరకు చూస్తే, మత్తయి సువార్త 8వ అధ్యాయం 24 నుంచి 20 వరకు చూస్తే అంటాడు, అంతటా సముద్రము మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవచ్చున్నాము, మమ్మల్ని రక్షించమని చెప్పి ఆయనను లేపిరి. అందుకైన అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. ఆ మనుషులు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రము లోబడుచున్నవని చెప్పుకొనిరి. హల్లెలూయా.
శిష్యులు యేసయ్య పడవ మీద ప్రయాణమై వెళ్తున్నారు. సముద్రం మీద భయంకరమైన తుఫాను, గాలి తుఫాను వచ్చింది. యేసయ్య పడవలో రోజంతా వాక్యం బోధించడం వలన రాత్రి అలసట తీసుకుంటున్నాడు, పడుకున్నాడు యేసయ్య. అయితే వీళ్ళకి భయం ఏంటంటే, అమ్మో సముద్రము మునిగిపోతుంది, మా పడవ మునిగిపోద్దేమో, మా పడవ కొట్టుకెళ్ళిపోద్దేమో అని భయపడిపోతున్నారు వీళ్ళు. కానీ వాళ్ళ దోణిలో ఎవరున్నారు? యేసే ఉన్నాడు కదా. ఆ విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసం లేదు వాళ్ళకి. మా యేసే మా దోణిలో మా పడవ ములగదులని విశ్వాసం లేదు. భయపడిపోతే యేసే ప్రభా మేమేమైపోతున్నాం, నశించిపోతున్నాము, మమ్ము రక్షించమని యేసయ్యను వేడుకొని లేపారు. యేసయ్యను పడుకున్న అతన్ని వెంటనే యేసయ్యను అల్ప విశ్వాసులారా ఏమన్నాడు? అల్ప విశ్వాసులారా, మీకు విశ్వాసం లేదా? నీ నామలో ఉన్నానని, మీ జీవితంలో ఉన్నానని మీకు తెలీదా? నా మాట వింటే చాలు మీ కుటుంబాన్ని రక్షిస్తాను కదా, నా మాట వింటే చాలు మిమ్మల్ని దీవిస్తాను కదా, నా మాట వింటే చాలు మీరు ఉన్నతమైన స్థానానికి వెళ్ళిపోతారు కదా, మీకు ఆ విశ్వాసం కూడా లేదా అని దేవుడు వాళ్ళతో చెప్తున్నాడు. కుమార కుమార్తె, ఈరోజు మనం కూడా అలాగే ఉన్నాం, భయపడిపోతున్నాం. కష్టాలు, సమస్యలు, బాధలు చూస్తే అయితే ఒకటి గుర్తుపెట్టుకో, నీ ధోనిలో యేసే ఉంటే నువ్వు దేనికి భయపడవసరం లేదు. నీ ధోనిలో యేసే ఉంటే ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా ఏమి అవ్వదు. ఎందుకంటే నిన్ను రక్షించడానికి, నశించిపోతే నిన్ను బాగు చేయడానికి ఆ మనిషి కుమారుడు సిద్ధంగా ఉన్నాడు. నమ్మిన వారు ఆమేన్ చెప్పండి. పక్కవారు చెప్పండి, మీ ఇంట్లో దేవుడు రక్షిస్తాడని చెప్పండి పక్కవారికి. ఆమె సిద్ధం. హల్లెలూయా. నిజమైన దేవుడు నిన్ను రక్షిస్తాడు, కష్టాల్లో ఆదుకుంటాడు కుమార కుమారు. అదే దేవుడు అంటే ఉన్నాను కదా నీ నామలో. వెంటనే యేసయ్య సముద్రం వైపు చూసి చేతులు ఎత్తగానే సముద్రము నిమ్మలం అయిపోయిందండి, ప్రశాంతత అయిపోయింది. వాళ్ళు అనుకున్నారంట, అబ్బా సముద్రము యేసయ్యకి లోబడుచున్నది, మనం మాత్రం లోబట్లే. యేసు అంటున్నాడు, అక్కడికి వెళ్ళొద్దు అని అడిగి వెళ్తున్నాం, చెయ్యొద్దన్న పనే చేస్తున్నాం. తర్వాత ప్రార్థన చేస్తున్నాం, ప్రభా నన్ను కాపాడు అని. కుమార కుమార్తె, prevention is better than cure. జబ్బు వచ్చిన తర్వాత టాబ్లెట్స్ వాడే కన్నా రాకముందే దాన్ని రాకుండా చేసుకోవడం మంచిది. మనం కష్టాల్లోకి వెళ్ళి పాపం చేసి కష్టాల్లోకి వెళ్ళి కన్నా దేవుళ్ళో ఉండి ప్రశాంతంగా ఉండడం మంచిది. అల్ప విశ్వాసంతో ఉన్నాం మనం, పట్టించుకోవట్లేదు ఏసేమన్నా ఏమవుతుందిలే అని. ఈరోజు దేవుడితో మాట్లాడుతున్నాడు, అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుతున్నారు? సముద్రము యేసే మాట విన్నదండి. సముద్రము యేసే మాట విని నిమ్మలం అయిపోయింది. మన మనుషులం, జ్ఞానమనువారం, తన చేతులతో చేసుకున్నాడు మనల్ని. ఆదాము అన్నాడు, ఆదాము పండు తినొద్దన్నాడు, అవ్వ పండు తినొద్దన్నాడు. కానీ యేసే మాట వినకుండా పండు తిని తన ఆత్మీయ జీవితంలో చనిపోయారు కుమార కుమార్.
యేసయ్య మాట వినకపోవడం వల్లనే ఆదాము అవ్వలు నశించిపోయారు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నువ్వు నశించిపోతున్నప్పుడు యేసయ్య నిన్ను కాపాడి రక్షించాలని ఆశపడుతున్నాడు. God want to bless you right now, my friend. దేవుడు నీ జీవితంలో అనేకమైన మేలు చేయాలని ఆశపడుతున్నాడు. నీ జీవితంలో గొప్ప మేలు చేయాలని ఆశపడుతున్నాడు. జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు. భయపడకు, దిగులు పడకు, ధైర్యంగా ఉండు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అలాగే సింహాలు కూడా దేవుని మాట విన్నాయండి. దానియేలు గ్రంథం 6:22 వచ్చి చూస్తే, దానియేలు గ్రంథం 6:22, నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడితే గనుక ఆయన తన దూతలను పంపించి సింహములను నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడును కాను కదా నేను. హల్లెలూయా. దానియేలు నెబుకద్నెజరు చేసిన ప్రతిమను మొక్కపోవడం వలన దానియేలు తీసుకెళ్లి సింహము బోన్లో పడిస్తారు. అయితే మంచి ఆకలితున్న సింహాలు. అయితే యేసు ఒకటే మాట అన్నాడు, నా కుమారుడు వస్తున్నాడు, అతనికి ఏ హాని చేయకూడదు మీరు, అతను ముట్టడానికి కూడా అధికారం లేదన్నప్పుడు సింహాలు తన నోర్లు మూసుకున్నాయండి. కొదమ సింహాలు అవేంటి? వైల్డ్ యానిమల్స్, అటు తినడం తప్ప ఇంకేం తెలియదు. కానీ అటువంటివి కూడా యేసే మాట విన్నాయి. సింహాలే దేవుని మాట వింటున్నాయి, మనం యేసే మాట వినవా? సింహాలే తన నోరుని కొట్టుకున్నాయి కదా, మనం కొట్టుకోలేమా? కుమారుడు కుమార్తె, నువ్వు ఈరోజు యేసే మాట వినాలమ్మా. వెంటనే దీవించబడతావు. ఆయన మాట వినకపోతే శాపం. ఆయన మాట వినకుండా మన విశ్వాసం జీవించే శాపం. దేవుని అనుసరిస్తేనే దేవుడు నీకు ఆశీర్వాదకరంగా ఉంటాడు. దేవుడితో నువ్వు వెళ్తేనే నువ్వు దీవించబడతావు. దేవునితో వెళ్తే నువ్వు ఆశీర్వదించబడతావు. ఈరోజు నువ్వు ఏ విధంగా ఉన్నావు? దేవునిలో దీవించబడుతున్నావా? నువ్వు నీ కుటుంబం ఆశ్రయించబడాలన్నా, నీ జీవితం ఆశ్రయించబడాలన్నా, నీ జీవితం కట్టబడాలన్నా నువ్వెవరి మాట వినాలి? యేసయ్య మాట వినాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. యేసయ్య మాట విని. ఈరోజు సింహాలు సముద్రం యేసయ్య మాట విన్నాయి, నువ్వు వినవా యేసయ్య మాట? దేవుడు నీ ఈరోజు స్వయంగా నీతో మాట్లాడుతున్నాడు. You have to listen the word of God. You have to obey the word of God. దేవుని మాట శ్రద్ధగా విని ఆయన చెప్పినట్టు చేస్తే అది నీకు ఆశీర్వాదకరము. It should be blessing for you right now if you listen the word of God. Mark సువార్త 4:39లో గాలి ఆయన మాట విన్నదండి. మార్కు సువార్త 4:39లో గాలి ఆయన మాట విన్నది. యెహోషువ 10:12లో సూర్య చంద్ర నక్షత్రములు ఆయన మాట విన్నాయి. యెహోషువ 10:12లో సూర్యుడు చంద్రుడు కూడా ఆయన మాట విన్నారు. చూసారా?
యోబు గ్రంథం, యాకోబు గ్రంథం, యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17-18 కూడా వర్షము ఏలియా ప్రార్థన చేస్తే వర్షము ఆయన మాట విన్నది. ఇలాగా యోనా గ్రంథం 2:10 కూడా చేపలైన మాట విన్నాయి. ఇవన్నీ దేవుని మాట విన్నాయి. మరి నువ్వెందుకు దేవుని మాట వినట్లే? నువ్వెందుకు దేవుని మాట పట్టించుకోవట్లేదు? దేవుని మాట ఆలకించవా నువ్వు? మత్తయి సువార్త 17:18 కూడా దయ్యాలు దేవుని మాట విన్నాయండి. దయ్యాలు దేవుని మాట విన్నాయి. లూకా సువార్త 4వ అధ్యాయం 39-40లో రోగాలైన మాట విన్నాయి. ఇంతమంది దేవుని మాట ఆలకిస్తున్నారే, మరి నువ్వెందుకు ఆలకించట్లేదు? నువ్వెందుకు ఆయన మాట పట్టించుకోవట్లేదు? పడిచ్చిన ఎందుకు పెట్టేస్తున్నావు ఆయన మాట? ఆలకించవా ఈరోజు దేవుని మాట? విను దేవుని మాట, అది నీకు ఆశీర్వాదకరం. వినటం వల్ల విశ్వాసం కలుగును. అది క్రీస్తు వల్లనే కలుగుతుంది, ఎవరి వలన కాదు. యేసయ్య మాట వినకపోతే ఆయన కోపం వస్తుంది. అలాగైతే నీ బిడ్డలు నీ మాట వినకపోతే నీకు ఎంత కోపం వస్తుందో, యేసయ్య కూడా మనం ఆయన మాట వినకపోతే ఆయన కూడా అంతే కోపం వస్తుంది. అందుకే మనకు ఒక్కోసారి బలహీనతలు వస్తాయి ఆయన మాట వినకపోవడానికి కారణం. దేవుడు చెప్తున్నాడు వెళ్ళొద్దు అన్నా వెళ్తున్నాం, చెయ్యొద్దన్నా చేస్తున్నాం, చూడొద్దన్నా చూస్తున్నాం. ఇవన్నీ చేయడం వల్లనే మనం ఆయన ఇచ్చే దీవెనలు కోల్పోతున్నాం. ఆయన వద్దంటే చేయకూడదు, మానేయమంటే మానేయడమే. యేసయ్య వెళ్ళొద్దు అని నీతో మానంటే వెళ్ళడం మానే. ప్రభా ఒక్కసారికి వెళ్ళొచ్చేస్తాం ప్రభా అంటావు, ఒక్కసారి నీ జీవితం నాశనం చేసేస్తాం. Be careful friends. దేవుడు అంటున్నాడు, నా మాట విను, నేను చెప్పించేయి, నా ధర్మ నా ఆజ్ఞలన్నీ గైకొను. యెహోషువను అన్నాడు కదా, యెహోషువా నువ్వు దీవించబడాలంటే నేను ఇచ్చే ఆజ్ఞలన్నీ నువ్వు గైకొనాలి. కుడుముకు కానీ ఎడమకు త్రొట్టిల్లిపోకుండా నేను చెప్పేవన్నీ పాటించు, ధర్మశాస్త్రాన్ని ధ్యానించు. అప్పుడు మోషేకి తోడుగా ఎలాగోతున్నా నీకు కూడా తోడుకుంటాను. హల్లెలూయా. ఈరోజు దేవుని మాట వినమ్మా. మనం వింటలేదు ఈరోజు వరకు. ఎన్ని చెప్పిన అమ్మ సండే చర్చికి వెళ్ళు అన్నా వెళ్ళడం మానేస్తారు, వాళ్ళ పనుల్లో బిజీ అయిపోతారు, వాళ్ళ ఇంట్లో ప్రార్థన ఉందని పట్టించుకోవట్లే. అయ్యగారి మాట అస్సలు వినం. నువ్వు దైవ దోషుల మాట వింటేనే దేవుని మాట విన్నట్టు. అయ్యగారు చెప్పింది చెయ్యాలి, అది చిన్న పని అయినా పెద్ద పని అయినా. అయ్యగారు పని చేయమన్నారంటే పని చేయాలి, చేస్తే నీకు ఆశీర్వాదకరం. అయ్యగారు చెప్పింది చేస్తే నీకు దీవెనకరం. కానీ మనం ఏం చేస్తుంటే అయ్యగారి మాట వినం, చర్చిలో దైవదోషుల మాట వినం, అతన్ని హేళన చేస్తాం. కుమారుడు కుమార్, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, సూటిగా నీతో మాట్లాడుతున్నాడు. మారు మనసు పొందు, ఆయన మాట ఆలకించు, ఆయన నీకేం సెలవిస్తున్నాడని చేయి. శిష్యులు 12 మంది యేసయ్య మాట విన్నారు, యేసయ్యను వెంబడించారు, మనుషులను పట్టి జాలలుగా చేశారు. హల్లెలూయా. వాళ్ళు ఆశీర్వదించాడు దేవుడు. ఈరోజు నిన్ను కూడా దీవించాలని, ఆశీర్వదించాలని, నీ కుటుంబాన్ని ఉన్నతమైన స్థానంలో ఉంచాలని యేసయ్య ఆశపడుతున్నాడు. నువ్వు చేయవలసింది ఒకటే, ఒకే ఒక పని, ఆయన మాట ఆలకించాలి. ఆయన మాట చొప్పున చెయ్యు, అది నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈరోజు వింటావా దేవుని మాట? దేవుని మాట ఆలకిస్తావా? ప్రభా, ఈ రోజు నుంచి నీ మాట వింటాను. ఈ రోజు నీ మాట వినలేదేమో, ఈ రోజు నీ మాట పట్టించుకోలేదేమో, కానీ ఈ రోజు నుంచి ఏం చేస్తాను? నీ మాట నేను వింటాను. I will listen your word అని దేవుని దగ్గర తీర్మానం తీసుకుని ప్రార్థన చేద్దాం. తల వంచండి. మీరు ఏ స్థానంలో ఉన్నారు అక్కడే ఉండండి, మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు అమ్మ, నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రభు నిజమే నాయన, ఇంతవరకు నేను ఎవరి మాట వినలేదు, నీ మాట పట్టించుకోలేదయ్యా, నా ఇష్టానుసారంగా లోకంలో జీవించాను తండ్రి. ప్రభా, నువ్వు ఎన్నిసార్లు గద్దించి నీ మాట వినలేదు, అందుకే నా జీవితం వెలుగుందేమో. ఈ రోజు నుంచి నీ మాట వింటానయ్యా, నీ మాట చెప్పిన ప్రతిదీ చేస్తాను, నువ్వేం ఆజ్ఞాపిస్తే అవే చేస్తాను ప్రభా. అబ్రహాం మాట విని దీవించబడ్డాడు కాబట్టి ఈ రోజు నుంచి నీ మాట వింటాను ప్రభా అని ఒక తీర్మానం తీసుకుని నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించు. పరిశుద్ధులు పరిశుద్ధులని దూతలతో భక్తులతో కొనియాడబడుచున్న యేసే నీకు వందనాలయ్యా. ప్రభా, ఎంతవరకు నువ్వు మాట్లాడిన విధానం బట్టి మీకు వందనాలు. నిజమే ప్రభా, మేము ఎవరి మాట వింటున్నాం ప్రభా? నీ మాట వింటున్నామా లేదా? నీ మాట చెప్పుడు మా జీవితం కొనసాగిస్తున్నామా లేదా? ప్రభా, నీ మాట వినకపోతే శ్రమ, నీ మాట వినకపోతే ప్రభా మాకు శోధనలు నాయన. నీ మాట చెప్పున మా జీవితాల్ని కొనసాగించే భాగ్యం మాకు దయచేయి. నీ మాట చెప్పిన మా జీవితాల్ని జీవించే ప్రభు దయచేయండి ప్రభా. ప్రభా, ఎంతమంది అయితే ఈ వాక్యం విన్నారు, ఎంతమంది అయితే ప్రభా ఈ వాక్యాన్ని వీక్షించారు, ప్రతి ఒక్కరితో మాట్లాడడానికి వందనాలు. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరిని మాట ప్రభు దయచేయి, నీ వాక్యానుసారంగా జీవించు ప్రభు దయచేయండి ప్రభా. యోనా ప్రభా సముద్రంలో పడినప్పుడు చేపలు నీ మాట విన్నాయి, దానియేలు సింహం బోనున్నప్పుడు సింహాలు నీ మాట విన్నాయి నాయన. యెహోషువ ప్రార్థన చేస్తే సూర్య చంద్రుడు ప్రభు నీ మాట విన్నారు. మనుషులుగా మేము మాట వింటలేదేమో, మమ్మల్ని క్షమించు తండ్రి. ఈ రోజు నుంచి నీ మాట వింటాం. నువ్వు వెళ్ళొద్దంటే వెళ్ళం ప్రభా, నువ్వు చెయ్యొద్దంటే చెయ్యం నాయన. ప్రభు, ఎంతమంది వాక్యం విన్నారు, వారి జీవితంలో ఈ వాక్యం ఫలవంతం చేయండి. ఈ వాక్యం తండ్రి 30 అంతులుగా 100 అంతులుగా ఫలింపు చేయండి. మంచి నేల మీద పడిన చేయమని ఈ చిన్న ప్రార్థన యేసు బలసాన్ని పెంచుకుంటూ యేసునామమున నడుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. యేసు సంపూర్ణ కలుగును గాక, అపవాది క్రియలకు నాశనంతరం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రిని ప్రేమ, ప్రభు అయిన యేసు కృప, పరిశుద్ధ అన్యోన్య సహవాసము కూడిన మనకు మన కుటుంబాలకు, ఆయన ఆశీర్వదించి కాపాడి దీవించి తన ఉదయకాంతిని మన కుటుంబాల మీద ఆయన మెండుగా ప్రకాశింప చెయ్యునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ విన్న వాక్యం ప్రతి కుటుంబాల్లో దీవెనకరంగా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.